మీ కడుపులో ఉన్న బిడ్డ మిమ్మల్ని గమనిస్తుంది. ఇది ఎలాగో అనుకుంటున్నారా? తల్లి ఒత్తిడికి గురైనా, టెన్షన్ పడినా, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తల్లి శరీరంలో ఏర్పడే హార్మోన్లు బిడ్డపై కూడా ప్రభావం చూపిస్తాయి. బిడ్డ పుట్టిన తర్వాత ఆ హార్మోన్ల ప్రభావం వల్ల ప్రతి పరిస్థితికి కూడా ఇరిటేట్ అవ్వడం, ఫ్రస్ట్రేట్ అవ్వడం, కోపం తెచ్చుకోవడం ఇలాంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే కడుపుతో ఉన్నప్పుడు తల్లి ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నట్లయితే బిడ్డపై ఆ హార్మోన్ల ప్రభావం పడి బిడ్డ కూడా పుట్టిన తర్వాత ప్రతి పరిస్థితిలోనూ సంతోషాన్ని వెతకడం జరుగుతుంది. మీ బిడ్డ పుట్టిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి యాటిట్యూడ్తో పెరగాలి అనేది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి సిచ్యువేషన్లోనూ సంతోషంగా, ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ టాపిక్ గురించి ఇంకా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.